విశాఖపట్నం అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న ప్రకటనలు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను పోలి ఉన్నాయని మాజీ మంత్రి gudivada amarnath అన్నారు. రియల్ ఎస్టేట్ కంపెనీలకు భూములు ఎందుకు చౌకగా ఇస్తున్నారని అంటూ ప్రభుత్వ భూ వినియోగంపై అమర్నాథ్ తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తారు. సత్వా, కపిల్ వంటి రియల్ ఎస్టేట్ సంస్థలకు వేల కోట్ల విలువైన భూములు అతి తక్కువ ధరకు ఎందుకు కేటాయిస్తున్నారని ప్రశ్నించారు. మీకు నచ్చిన సంస్థలకు రూపాయి అర్ధ రూపాయికే భూములు ఇస్తామంటే ఎలా అని మాజీ మంత్రి gudivada amarnath మండిపడ్డారు.
కోట్లు 20 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని 50 లక్షలకి కోటి రూపాయలకి మీరు కేటాయిస్తూ ఉంటే దీని వెనకాతలు ఉన్నటువంటి మీ లాలూచి ఏంటి? ఇవే గ్రూప్స్ ఏ హైదరాబాద్లోనో, ఏ చెన్నైలోనో, బెంగళూరులోనో, ఇతర ప్రాంతాల్లో ఆయా ప్రభుత్వాలు ఈ రకంగానే భూములు ఇచ్చుంటాయి, అక్కడ పక్క రాష్ట్రాలు ఇస్తా ఉన్నాయి, మనం ఇవ్వడంలో తప్పేంటి అని అడిగితే మేము పక్క రాష్ట్రాలు ఇస్తున్నాయి కాబట్టి మనం కూడా ఇవ్వడంలో తప్పులేదని చెప్పి మేము కూడా యాక్సెప్ట్ చేసేవాళ్ళం, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేసేవారు. కానీ ఇవే సంస్థలు పక్క రాష్ట్రంలో భూములు ప్రభుత్వాలు ఆక్షన్స్ పెడితే ఆక్షన్స్ లో పార్టిసిపేట్ చేసి 100 కోట్లకి, 150 కోట్లకి, 50 కోట్లకి భూములు కొంటున్నటువంటి ఇవే సంస్థలకి మీరు ఎందుకు ఇక్కడ ఇంత తక్కువ ధరలకు భూములు ఇస్తా ఉన్నారు? అవేవి IT enable services కాదే, అవేవి IT సంస్థలు కాదే, రియల్ ఎస్టేట్ సంస్థలు అవి. వీళ్ళు బిల్డింగ్లు కట్టి ప్రైవేట్ వాళ్ళకి అద్దెలకి ఇచ్చి అద్దెలు తీసుకునేటువంటి సంస్థలు ఇవి. వాటికేమో మీరు రూపాయికి అర్ధ రూపాయికి భూములు ఇస్తే విశాఖపట్నంలో ఉన్నటువంటి ల్యాండ్ అవైలబిలిటీ చాలా తక్కువ, ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటిది. అటువంటి దాన్ని 50 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు హార్ట్ ఆఫ్ the city, రేపు భోగాపురం వైపు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వైపు గ్రో అవుతున్నటువంటి సిటీ, ప్రతి సెంటు భూమి కూడా విలువైనటువంటి భూమి విశాఖపట్నంలో, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది కాపాడడం మానేసి మీరు ఇన్ని వేల కోట్ల రూపాయలు, నాకు తెలిసి బహుశా ఈ మధ్యకాలంలో ఇవన్నీ వివిధ జీవోలు ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి ల్యాండ్ అలాట్మెంట్స్ దాదాపు 400 నుంచి 500 ఎకరాలు ల్యాండ్స్ ఇచ్చారు. ఏది కూడా 10 నుంచి 20 కోట్ల రూపాయలు తక్కువ ఏ భూమి లేదు మార్కెట్ వాల్యూ. అవన్నీ 50 లక్షలకి, రూపాయికి, అర్ధ రూపాయికి ఇచ్చేస్తే అంటే జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం, ప్రజలకి, ప్రజల ఆస్తులకి, ప్రభుత్వ ఆస్తులకి కస్టోడియన్ గా ఉండాల్సినటువంటి ప్రభుత్వమే కంచె చేను వేసేస్తే మరి ఇంక దేనికి ప్రభుత్వం ఉన్నట్టు? మళ్ళీ ఇది ఒకటే కాదు, వీళ్ళు ఇచ్చినటువంటి జీవోలో సహజంగా ఏపీఎస్సీ ఇచ్చేటువంటి దాంట్లో మిక్స్డ్ యూసేజ్ అనేటువంటిది 20% 30% అనేటువంటిది ఉంటుంది. కానీ వీళ్ళు ఏదైతే సత్వాకి ఇచ్చినటువంటి దాంట్లో లేదా కపిల్కి ఇచ్చినటువంటి దాంట్లో 50% రెసిడెన్షియల్ కింద వాడుకోమని చెప్పి ఇచ్చారు. అంటే ఒక 10 మిలియన్ స్క్వేర్ ఫుట్ కట్టమని జీవో ఇస్తూ అందులో 50% రెసిడెన్షియల్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.